క్రీస్తు శ్రమకాల ధ్యానాలను వింటున్న మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. నేటి దిన మన ధ్యానాంశము ఆదికాండము 26వ అధ్యాయము. ఇస్సాకు ఇద్దరి కుమారులు దేవుని ఆశీర్వాదమును స్వాధీనం చేసుకున్నటకు అతి సమీపంగా ఉన్నారు. ఏశావు, యాకోబు ఇద్దరు ఇస్సాకు కుమారులు. ఏశావు వేటాడుటయందు నేర్పరి అయి అరణ్యవాసిగా ఉన్నాడు. యాకోబు సాధువై గుడారములో నివసిస్తున్నాడు. ఏశావు పెద్దవాడు. ఇస్సాకుకు వేటాడి వేట మాంసమును తెచ్చుచుండగా ఇస్సాకు ఏశావును ప్రేమిస్తున్నాడు. రిబ్కా యాకోబును ప్రేమించెను అని వాక్యం సెలవిస్తుంది. ఒక దినాన్ని యాకోబు కలగూర వంటకము వండుకొనుచుండగా ఏశావు అలసిన వాడై పొలములో నుండి వచ్చి, నేను అలసి ఉన్నాను, ఆ ఎర్ర ఎర్రగానున్న దానిలో కొంచెము దయచేసి నాకు పెట్టుమని అడిగినప్పుడు యాకోబు వెంటనే, నీ జ్యేష్ఠత్వము నేడు నాకివ్వు అని అడిగాడు. ఏశావు, నేను చావబోతున్నాను కదా, జ్యేష్ఠత్వము నాకెందుకని అతడు యాకోబుతో ప్రమాణము చేసి అతనికి జ్యేష్ఠత్వమును అమ్మివేశాడండి. యాకోబు ఆహారమును, చిక్కుడుకాయ వంటకమును ఏసావుకిచ్చేశాడు. అతడు తిని త్రాగి లేచిపోయాడు. ఆ విధంగా ఏశావు తన జ్యేష్ఠత్వాన్ని తృణీకరించాడు. దేవుని ఆశీర్వాదమును, పెద్ద కుమారుని యొక్క అధికారమును ఏశావు ఆహారము కొరకు అపవాది ప్రేరణతో దేవుని చిత్తాన్ని తృణీకరించి భ్రష్టుడైపోయాడు. మత్తయి సువార్త 4వ అధ్యాయంలో అపవాది యేసు ప్రభు వారి యొద్దకు వచ్చి ఆయనను శోధిస్తూ, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించు అని దేవుని కుమారుని అధికారమును ప్రత్యక్షపరచుమని ఆహారమును బట్టి యేసు ప్రభు వారిని శోధిస్తున్నాడు. నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనగా ప్రభువారు, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని సూటిగా అపవాదికి సమాధానమిస్తారు. ఈ లోకంలో కలిగే శోధనలు, శ్రమల్లో మనం ఆహారాన్ని తినకుండా ఉపవసిస్తూ ఉంటాం. నిరుత్సాహంగా ఆ శ్రమ తీవ్రతను బట్టి ఆహారం సహించదండి, కృంగిపోతూ ఉంటాం. అటువంటి సమయంలో ఆ నిర్జీవ స్థితిలో నుండి మనల్ని పైకి లేవనెత్తేది ఒక్క దేవుని మాటే.
ఆ శ్రమలో దేవుడు మనకిచ్చిన వాక్కును బట్టి మనం బలాన్ని పొందుకుంటాం. అది ఆహారం ఇవ్వలేని దైవిక శక్తి. ఏశావు ఈ లోక పద్ధతిని అనుసరించే వ్యక్తి, కనబడిన ఆహారాన్ని కోరుకున్నాడు. యాకోబు దేవుని సంబంధి, పైనున్న ఆశీర్వాదానికి ఆకర్షితుడయ్యాడు. యేసు ప్రభు వారు అపవాది చూపించే ఆహారమునకు లొంగిపోలేదు, కానీ దేవుని మాటను బట్టి బలాన్ని పొందుకున్నారు. నేటి క్రైస్తవ జీవితంలో మనకు కనిపించే ప్రతి విడుదల విడుదల కాదండి. ప్రతి శ్రమకు పరిష్కారం పరిష్కారం కాదు. మనం అనుకున్నది వేరు, దేవుడు మనకిచ్చేది వేరు. మనం తాత్కాలికంగా పరిష్కారాన్ని మనం కోరుకుంటాం, కానీ దేవుడు శాశ్వతంగా మన జీవితంలో అద్భుతాలు జరిగించాలని ఆశపడుతుంటారు. దేవుని కుమారుడు అని అనగానే యేసు ప్రభు వారు వాడి మాటకు లొంగిపోతాడు అనుకున్నారు. కానీ ఆయన అపవాది తంత్రాలను ఎరిగిన వారే సాతానుని గెలిచారు. నేటి మన జీవితంలో కూడా దేవుని యొక్క మార్గంలో వెళుతుండగా ఎన్నో పరిస్థితులు మనకు అనుమతించబడుతూ ఉంటాయి, ఆకర్షిస్తూ ఉంటాయి, మనకి అవసరము అనిపిస్తూ ఉంటాయి, అదే మనకి జీవితం అని కూడా అనిపిస్తూ ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో దేవుని మార్గము నుండి మనం బయటికి వెళ్ళిపోయినట్లయితే అపవాదికి చిక్కినట్టు, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని కోల్పోయినట్టు. నేటి దినం మన ధ్యానాంశంలో దేవుని యొక్క ఉద్దేశాలు, ఆయన చిత్తాలలో శ్రమ ఉన్న, నిందలున్న పరిపూర్ణమైన ఆశీర్వాదానికి ఆయన మనల్ని నడిపిస్తారు. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడైండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.